రేపు గురువారం పరమ పవిత్రమైనటువంటి రోజు. రేపు మీరు గురువారం రోజున గుర్తు పెట్టుకొని gummam దగ్గర ఇది ఒక్కటి గనక చల్లినట్లయితే మీకు నెల అంతా కూడా సంపాదన అనేది విపరీతంగా కలిసి వస్తుంది. మనకేంటంటే కొంతమందికి నెల వచ్చేసరికి అంటే వచ్చిన జీతం అనేది అది శాలరీ అవ్వచ్చు, ఉద్యోగస్తులకైతే వ్యాపారస్తులకైతే వచ్చినటువంటి కొంత అమౌంట్ అవ్వచ్చు, అవి సరిపోక ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. అంటే ఆ డబ్బు అనేది చాలీ చాలక చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. అలా కాకుండా ఎందుకంటే ఏ నెలకు ఆ నెల మనకెప్పుడు కూడా ఖర్చులు అనేవి పిల్లలు పెరిగే కొంది ఇంట్లో కుటుంబం ఖర్చులు ఏంటంటే పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా ఖర్చులు అనేవి అంత పెరగకుండా ఒకవేళ ఏదైనా పెరిగినా దానితో పాటుగా మన సంపాదన కూడా పెరిగి మనకు బాగా కలిసి వచ్చేలాగా చేయటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. gummam దగ్గరే అని చెప్పేసి ఇక్కడ మనం ఎందుకు చెప్పుకున్నాము అంటే మనకి ఇంటి gummam అనేది చాలా ముఖ్యమైనది. ఇంటికి gummam అనేది చాలా ముఖ్యం అన్నమాట. మన శరీరంలో గుండె ఎంత ముఖ్యమైనదో ఇంటికి gummam అనేది అంత ముఖ్యమైనది. తర్వాత స్థానం మనకు పూజా మందిరం అన్నమాట. ఇట్లా అంటే మంచి కానివ్వండి చెడు కానివ్వండి, దేవతలు ప్రవేశించాలన్నా దుష్టశక్తులు ప్రవేశించాలన్నా మంచి వాళ్ళు రావాలన్నా చెడ్డ వాళ్ళు రావాలన్నా ఇట్లా ఏదైనా సరే మనకు gummam లోపల నుంచి మాత్రమే ప్రవేశిస్తుంది. కాబట్టి గుమ్మానికి అంత విశిష్టత అనేది ఉంటుంది. ఆ గుమ్మంలో నుంచి మనకి ఎప్పుడూ కూడా చెడు అనేది రాకుండా మంచి మాత్రమే రావాలి. మనకి సంపాదన పరంగా బాగా కలిసి రావాలి. లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మన ఇంట్లోకి అడుగు అడుగు పెట్టాలి. అలాగే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలి, లోపలికి ప్రవేశించకూడదు అని చెప్పేసి మనం చక్కగా రేపు గురువారం రోజున gummam దగ్గర ఇది మీరు సాయంత్రం సంధ్యా సమయంలో కనుక ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బుకు అనేది కొరత ఉండదు. ఖర్చులు మొత్తం కూడా తగ్గిపోయి అంటే మనకి ఇంటి లోపలికి డబ్బు రావటమే తప్ప బయటికి వెళ్ళటం అనేది చాలా వరకు కూడా తగ్గించవచ్చు అనమాట. అంత మంచి పరిహారము. ఇంకా ఏదన్నా మీకు అప్పుల సమస్యలు ఉండొచ్చు, లేదా ఇంటి పరంగా ఏదన్నా గొడవలు సమస్యలు ఎప్పుడు కూడా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉన్నా, మానసికంగా మనశ్శాంతి లేకపోయినా, కొంతమందికి చూడండి మగవాళ్ళు ఎంత కష్టపడి వచ్చినా కూడా సాయంత్రం ఇంటికి వస్తే కాస్త ప్రశాంతంగా తిని పనుకుందాం అనుకుంటారు. కానీ కొంతమందికి ఏంటంటే ఇంటి పరంగా అసలు మనశ్శాంతి ఉండదు. ఇంట్లో ఏంటంటే వాస్తు దోషాలు అవ్వచ్చు, లేకపోతే ఇంట్లో ఒక రకమైన నెగిటివ్ వాతావరణం అన్నమాట. ఇంట్లో ఎంత చేసినా కూడా ఆ ఇంటికి వచ్చి కాసేపు ప్రశాంతంగా తిని మగ మనిషి పగలంతా కష్టపడి వచ్చి సాయంత్రం పనుకుందాము అని అంటే ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు చెప్పిన మాట వినరు, పెద్దవాళ్ళు ఇంట్లో కొంచెం భార్య కొంచెం గయ్యాళితనంగా అరవటము, మనశ్శాంతి లేకుండా చేయటము, ఇంకా నువ్వు అది చేయటం లేదు ఇది చేయటం లేదు, అవి తీసుకురా ఈ తీసుకురా అని చెప్పి కొంతమంది ఏంటంటే, అందరినీ కాదండి, కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే సర్దుకోలేక అట్లా గొడవలు చేస్తూ ఉంటారనమాట. పాపం వీరు మగవారు పగలంతా కూడా కష్టపడతారు. కష్టపడినా కూడా వారి శక్తికి మించి వారు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు. కానీ ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది ప్రత్యేకంగా అర్థం చేసుకోలేక ఇంట్లో అంటే ఇంకా అవి కావాలి ఈ కావాలి అది ఇది అని చెప్పేసి కొంచెం అతి అత్యాశకు మితిమీరిన కోరికలు కోరుకొని చాలా రకాలుగా ఇబ్బంది పెడుతూ మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటారనమాట. అప్పుడు ఆ మగవాళ్ళకి ఎలా ఉంటుందంటే ఆ ఇల్లు ఒక నరకంలాగా ఉంటుంది. ఆ కష్టం అంతా ఇంటికి వచ్చినా కూడా మనశ్శాంతి లేదు, ఏం బతుకులే మాది అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. అట్లా కాకుండా భార్య పగలంతా కష్టపడి వచ్చినటువంటి భర్తకి ప్రేమగా కాసిన మంచినీళ్ళు ఇచ్చి, కాసిన కాఫీయో టీయో ఇచ్చి, ప్రేమగా పలకరించి, ప్రేమగా వేడివేడిగా చక్కగా ఒక ముద్ద అన్నం పెట్టేసి, పచ్చడవ్వచ్చు కారం అవ్వచ్చు అండి, పంచభక్ష పరమాణాలు అవ్వచ్చు, ప్రేమగా దగ్గరగా దగ్గర ఉండి వడ్డించి ప్రేమతో మాట్లాడుతుంటే తనకు పడినటువంటి కష్టమంతా కూడా ఆ యజమాని మర్చిపోయి సంతోషంగా ఉండి మరుసటి రోజు కొత్త ఉత్సాహంతో వాళ్ళ కోసం చేయటానికి వెళ్తాడనమాట. అంత సంతోషంగా ఉండటం అనేది జరిగిద్ది. కాబట్టి అట్లాంటి సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా పోయి భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగాలి. కొంతమంది మగవాళ్ళు కూడా ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు ఎంత కష్టపడినా కూడా ఆడ ఆడ మనిషిని అర్థం చేసుకోకుండా నువ్వేం చేసావు అది ఇదని కొంచెం అటు ఇటుగా ఇద్దరు అటు ఇటుగా కొంతమంది ఉంటారండి. అవి అందరికీ కాదు, ప్రత్యేకంగా కొంతమంది ఉంటూ ఉంటారు. అలాంటి వారిలో కూడా మార్పులు వచ్చి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి ప్రేమానురాగాలు పెరిగి సంతోషంగా ఉండాలి. పిల్లలు కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి. సంపాదన అనేది బాగా కలిసి రావాలి. ఆ లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని చెప్పేసేసి మీరు గురువారం రోజున ప్రత్యేకంగా gummam దగ్గర ఇది చల్లుకోవటం వలన మీకున్నటువంటి దరిద్ర బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సంధ్యా సం గురువారం ఏంటంటే అండి, శుక్రవారం కన్నా కూడా లక్ష్మీదేవికి గురువారం అంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పేసేసి అంటూ ఉంటారు. కాబట్టి ప్రత్యేకంగా గురువారం రోజున gummam దగ్గర ఈ పరిహారం అనేది చాలా మంచిదని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. గురువారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ gummam పరిహారం. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని చక్కగా వాకిట్లో కూడా అంటే ఊడ్చేసి చక్కగా నీటిని చల్లుకొని అంటే కడుక్కొని gummam దగ్గర బయట వైపు ముగ్గు పెట్టుకొని చక్కగా పసుపు కుంకుమలు కూడా చల్లుకొని అలా వాకిలిని ఏంటంటే కలకలలాడుతూ ఉంచుకోవాలి. వాకిలి కలకలలాడుతూ ఉంటే ఆ ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. అలాగే gummam దగ్గర కూడా కొంతమంది ఏంటంటే చెప్పులని అవని ఇవని చాలా రకాలుగా వేస్తూ ఉంటారు, అట్లా పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా పడేయకూడదు. gummam దగ్గర శుభ్రంగా ఉంచుకోవాలి. gummam దగ్గర చక్కగా ముగ్గు పెట్టుకొని ఖాళీగా ఉంచుకోవాలి. ఏవి పడితే అవి పెడితే ఏంటంటే లక్ష్మీదేవి ఇంటిలో అడుగు పెట్టడానికి ఇష్టపడదనమాట.
చెప్పులని అలాంటివి ఇలాంటివి పనికిరానివి మొత్తం కూడా వేస్తూ ఉంటారు. అవన్నీ తీసేసి శుభ్రంగా gummam దగ్గర ఏంటంటే నీట్గా ఉంచుకోవాలి, చక్కగా ఊడ్చుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయంలో, ఉదయం పూట ఇట్లా ఊడ్చుకోవాలి. అలా ఊడ్చుకొని కల్లాపు చల్లుకొని ముగ్గు పెట్టుకుంటూ ఇంకా దీపాలు కూడా వెలిగించుకుంటూ కాస్త గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. గడపకు ప్రత్యేకంగా పూజలు చేసేవాళ్ళు మనకు వెనకటి రోజుల్లో, ఇప్పటికి కూడా చాలామంది కూడా చేసేవాళ్ళు ఉన్నారనమాట. అట్లా చక్కగా పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేసేసి బియ్య పిండితో ముగ్గులు వేసేసి అలా ప్రత్యేకంగా చేసుకుంటూ, అలాగే గుమ్మానికి ఇరువైపులు కూడా దీపం పెట్టుకోవటము, ప్రత్యేకంగా ఎడమ వైపున ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ఇలా చేయటం వలన ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందని ఒక నమ్మకం అన్నమాట. ఇక తర్వాత ఇంట్లో ఇంటి లోపల కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళలో కాస్త గల్లులు ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోవటము, అలాగే కాస్త పసుపు నీటిని చల్లుకోవటము, ఇలాంటివి చేయటం వలన గురువారం రోజున ఏంటంటే గురుబలం అనేది కూడా బాగా పెరుగుతుంది. గురుబలం అనేది ఎవరికైతే బాగా పెరుగుతుందో వారి ఇంట లక్ష్మీదేవి ఎప్పుడు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. కాబట్టి గురుబలం అనేది కూడా చాలా ముఖ్యమైనది. అది లేనప్పుడు ఇన్ని రకాల సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి చక్కగా అట్లా చేసేసుకొని మీరు చక్కగా తలస్నానం కూడా చేసేసి మీరు అంటే ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటారు కదా, లక్ష్మీదేవి తల్లి లక్ష్మీనారాయణులకు అవ్వచ్చు, ఇట్లా మీకు ఇష్టదైవానికి ఎవరికైనా సరే పూజ చేసుకోవటము సింపుల్గానైనా పర్వాలేదండి. ఒక అరటిపండు లే లేకపోతే ఒక చిన్న బెల్లం ముక్కో ఏదో ఒకటి మీకు ఉన్నంతలో పెట్టుకొని చక్కగా దీపం వెలిగించాలి. దీపం వెలిగించడం వల్ల ఏంటంటే దరిద్రం అనేది తొలగిపోతుంది. దీపం ఏంటంటే లక్ష్మీదేవి రూపంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇట్లా దీపం వెలిగించడం వలన చాలా వరకు కూడా కర్మలు అనేవి పోయి మనకు కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అట్లా చేసేసుకోండి. ఇక తర్వాత మీరేం చేస్తారంటే సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఆరు గంటల కాడి నుంచి మీరు పదిన్నర రాత్రి పదిన్నర లోపు వరకు ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యలో అయితే ఇంకా మంచి టైం లాగా చెప్పుకోవచ్చు అనమాట. ఒకవేళ కుదరలేదు, మేమేమన్నా ఆఫీస్కి వెళ్తున్నాం కుదరలేదు అనుకుంటే పదిన్నర వరకు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. మీరేం చేస్తారంటే ఒక గ్లాసుడు నీటిని తీసుకోవాలి, స్వచ్ఛమైన నీరు తీసుకోవాలన్నమాట. మంచి నీటిని, ఎవరు తాగని నీరు తీసుకోండి. అలా తీసేసుకొని రాగి చెంబులో అవ్వచ్చు లేదా గాజు గ్లాసులో అవ్వచ్చు, అలా నీటిని తీసుకోండి. తీసుకొని దాంట్లో చిటికెడంత పసుపు కుంకుమలు వేయండి. అలాగే కాస్తంత కర్పూరం పొడిని కూడా వేయండి. మనకు చూస్తే ఇక్కడ ముందు వీడియోలో మనం క్లియర్గా చూపిస్తామండి ఎలా చేయాలి అనేది కూడా. అట్లా చిటికెడంత పసుపు కుంకుమ, కాస్తంత పచ్చ కర్పూరము, రెండంటే రెండు పాల చుక్కలు, ఎక్కువ వద్దు, రెండంటే రెండు పాల చుక్కలు. అలాగే రోజ్ వాటర్ ఉంటుంది కదా, అలాంటి రోజ్ వాటర్ కూడా నాలుగు డ్రాప్స్ అందులో వేసేసేయండి. అలా దీంతో పాటుగా కొంచెం గంధము, చిటికెడు గంధము, ఇట్లా ఇవన్నీ కలిపేసేసి ఆ నీటిలో ఆ నీటిని మీరు gummam దగ్గర చల్లండి, బయట వైపు చల్లండి. మీకు రెండు గుమ్మాలుంటే రెండు గుమ్మాలు, మూడు గుమ్మాలుంటే మూడు గుమ్మాలు, అట్లా బయట వైపు, అలాగే కాస్తంత లోపల వైపు కాస్త అట్లా తలుపుల మీద అట్లా చిలకరించండి. అలా చిలకరించడం వల్ల చిలకరించేసి చల్లిన తర్వాత కాసేపు తలుపులు తీసి ఉంచండి, ఒక అరగంట సేపు అట్లా తలుపులు తీసి ఉంచండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అంటే ఆ కర్పూరం యొక్క సువాసనకి ఇట్లా ఇందులో వేసినటువంటివి ప్రతీది కూడా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, మంగళకరమైనవి. ఇట్లా ఇవన్నీ చల్లటం వలన లక్ష్మీదేవి వెతుక్కుంటూ మన ఇంటి లోపలికి gummam లోపల నుంచి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. పసుపు కుంకుమలు చాలా పవిత్రమైనవి, మంగళకరమైనవి, శుభప్రదమైనవి. నీరు నీరు ఏంటంటే పంచభూతాల్లో ఒకటి. నీరు చాలా శుద్ధి అయినవండి. మన యొక్క సమస్యను కడిగేయటానికి ఈ నీరు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. మనం రాగి చెంబులో కానివ్వండి, గాజు గ్లాసులో కానివ్వండి, ఇట్లా తీసుకోవటం వలన ఏంటంటే సమస్య అనేది పోతుంది. రాగి ఏంటంటే రాబడిని రాబడి ఇస్తుందన్నమాట, మనకు బాగా కలుసుబాటు ఇచ్చేలాగా చేస్తుందన్నమాట. అలా తీసుకోండి. కర్పూరం ఏంటంటే దైవానికి నివేదన అయ్యేటటువంటి పదార్థం. అవి కూడా కర్పూరం కూడా నీటిలో కలపటం వలన చాలా బాగుంటుంది, మంచి జరగటానికి, కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. దీపారాధన చూడండి, ఎంత చేసినా చివరిలో కర్పూరంతో హారతి ఇవ్వాల్సిందే. అప్పుడే మనం చేసినటువంటి పూజకు పుణ్యము పురుషార్థం అనేది దక్కుతుంది. అట్లాగా ఇంకా ఇందులో గంధము, గంధం కూడా మనం పూజలో తప్పనిసరిగా దేవుడి పటాలకు గంధము కుంకుమలతో అలంకరణ చేస్తాము. గంధం కూడా చాలా శక్తివంతమైనది అనమాట. కాబట్టి ఇక్కడ గంధం కూడా తీసుకున్నాం. రోజ్ వాటర్ ఏంటంటే ఇవి మనకి చాలా అంటే ఒక మంచి సువాసనకి, అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి అనమాట రోజ్ వాటర్ అనేవి. రోజ్ వాటర్ లేకపోతే మీరు గులాబీ రెమ్మలైనా వేసుకోవచ్చు. ఇట్లా ఈ రెండిట్లో మీరు ఏదైనా వేసుకోవచ్చు. ఇదేంటంటే మనకు బాగా కలిసి రావటానికండి, లేదా అత్తరైనా వేసుకోవచ్చు. ఇలా ఈ సువాసనకి ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెడుతుందన్నమాట. పాల చుక్కలు, రెండు పాల చుక్కలు వేయటం వలన పాలు ఏంటంటే మనకి తెలుపు రంగులో ఉంటాయి. పాలు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. పాలు అన్నా కూడా అంటే తెలుపు రంగులో ఉంటవి, చాలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివండి. మనకు పాలలో, పెరుగులో కూడా మనకు లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఇట్లా చక్కగా ఇవన్నీ కూడా మీరు కలుపుకొని మీరు gummam దగ్గర చల్లండి. నీటిలో ఇవన్నిటిని కూడా కలిపేసేసి చల్లండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఇంకా అలా చల్లినాక ఒక అరగంట వరకు తలుపు తీసి ఉంచండి. అలా తీసి ఉంచితేనే, తలుపులు వేసేస్తే ఏంటంటే లక్ష్మీదేవి ఇంటి లోపలికి అడుగు అడుగు పెట్టలేదు కదా, కాబట్టి తలుపులు తీసి ఉంచాలి. ఇట్లా చేయటం వలన ఏంటంటే చాలా వరకు కూడా మీ సమస్యలు అనేవి తగ్గి మీకు కష్టానికి తగినట్లుగా కలుసుబాటు కోసము, సంపాదన పెరగటం కోసము, అన్ని రకాలుగా బాగుండటం కోసము నెలంతా కూడా డబ్బు అనేది మీ దగ్గర ఉండటం కోసం ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక్క నెలే కాదండి, సంవత్సరం అంతా జీవితం అంతా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుంటుంది. అంత శక్తివంతమైనటువంటి పరిహారం కాబట్టి చక్కగా చేసేసుకోండి. అర్థమైంది కదండి రేపు గురువారం రోజున gummam దగ్గర ఏం చల్లాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎంత విలువైనటువంటి సమాచారాన్ని తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ చేయటం వలన మాకు కాస్త సంతోషంగా ఉండి ఇలాంటి మంచి వీడియోస్ మీకు చేయాలనే ఆసక్తి అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.